ఇక్కడికి వచ్చి ఈరోజు నేను వాడబడ్డా, తమ్ముడు ప్రశాంత్ వాడబడుతున్నా. నేనైతే నమ్ముతాను అనేక మంది దైవజనుల ప్రార్థన ఫలమని. ఈ దైవజనులు ప్రార్థన చేస్తారు, తర్వాత రిబ్బన్ కట్ చేద్దాం.
మహోన్నతుడ పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, నీ మీద జరగదన్న నీ దాసుని ఏర్పాటు చేసుకుని రావులపాలెం మహాపట్నంలో నేను అనేక నశించిన ఆత్మలు రక్షించుటకు ఈరోజు మాట్లాడిన దేవ స్తోత్రాలు. నీవు పురికొల్పండి నాయన, ఎక్కడ ఆత్మ నశించిపోతున్నాయి వాటిని బలపరచుటకు, ఆదరించుటకు నీ కుమారుని వాడుకోండి నాయన. మీరు పురికొల్పండి ప్రభు, బలపరిచి ఇక్కడ స్థిరపరిచి అనేక ఆత్మల రక్షణ భారమే రక్షణ పొంది నీ సన్నిధానంలో ప్రభు నడుచుటకు సహాయం చేయని అనేక మంది కో మేలుకొల్పమని ప్రభు, ఆదరించుటకు అక్కడ అందరూ బలపరచమని, నూతనాత్మను దయచేయమని, ఈ పరిచయాన్ని ఆదరించి అంతవరకు మహిమాత్మ జరిగి నీకు నువ్వే మహిమపరచుకొని నువ్వు కనుపరచుకోమని, నన్ను నశించిన ఆత్మల రక్షణ భారం సర్వసృష్టి సువార్త ప్రకటించమన్నారు ప్రభు. సర్వసృష్టికి సువార్త ప్రకటించే భారం నీ కుమారుని పైన ప్రశాంతిని తన భార్య బిడ్డను మీరు ఆదరించి ఈ సంఘముగా బలపరచమని ఇక్కడ మా బ్రాంచ్ని దయచేసినందుకు వందనాలు తెలియజేస్తూ, వచ్చిన దాసుని బట్టి ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి ఇక నీకు మహిమ తెచ్చుకొని నువ్వే మహిమ కనుపరచుకోమని యేసు పరిశుద్ధనాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ప్రార్థించిన దైవజనులకు నిండు వందనాలు, స్తోత్రములు చెల్లిద్దాం కొద్ది నిమిషాలు. స్తోత్రం, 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 స్తోత్రం. పరలోకపు గవిని ఇది అని యాకోబుతో దేవుడు మాట్లాడాడు. ఒక రాత్రి యాకోబు నిద్రపోతూ ఒక రాయిని తలగడగా చేసుకుని ఆది కాండంలో తలను రా ఆ రా రాతిని ఒక తలగడగా చేసుకుని పండుకొని నిద్ర మేలు నిద్రపోతున్నప్పుడు ఆకాశమునకు భూమికి నిచ్చెన వేయబడి ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఆకాశమందు యెహోవా కనబడినప్పుడు ఆ భక్తుడు చెప్పిన మాట ఇది, పరలోకపు గవిని ఇది, పరలోకపు గవిని ఇది. ఇదిగో ఈ గవిని దేవుడు సిద్ధపరచాడు. ఈ పట్టణానికి దేవుణ్ణి కలుసుకునేటువంటి, దేవదూతలు సంచరించేటువంటి దైవ మహిమను అనుభవించినట్లు ఈ పరిచర్యను దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసి ఉండగా కృతజ్ఞతాపూర్వకంగా దీన్ని ప్రారంభిద్దాం. స్తోత్రాలు చెప్దాం అందరం కూడా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు ఒక దేవా, నీకు వందనాలు. దేవా, ఇదిగో ఈ పట్టణంలో ఒక అద్దెది మాకు ఇచ్చినందుకు వందనాలు నాయన. ఇది మా సొంతం కాకపోయినప్పటికీ ఇదిగో ఈ బిల్డింగ్ కలిగిన వ్యక్తి దైవజనులై ఉన్నారని నమ్మి ఉన్నాం. ఆ దైవజనుల బట్టి కూడా స్తుతిస్తూ ఈ పరిచర్యకు సహకరించి ఈ పట్టణంలో ఈ నడిబొడ్డున మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క హాల్ని బట్టి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇక్కడ నిరంతరము నీ పని ఆటంకము లేకుండా జరుగునుగాక.
ఆత్మల రక్షణ జరుగునుగాక. ఆత్మ రక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయ క్షేమాభివృద్ధి నొందుదురుగాక, ఆర్థిక క్షేమాభివృద్ధి నొందుదురుగాక. ఈ సంఘములో ఆత్మీయంగా కూడా ఆశీర్వాదము, ఆర్థికంగా కూడా ఆశీర్వాదము, ఏ కొదువ లేకుండా అన్ని విధముల ఆశీర్వాదము ఈ సంఘములో ఉండునుగాక. ఈ సన్నిధిలోకి వచ్చి ఎవ్వరు ఏ విధంగా మొరపెట్టినను వారి మనవి విని నీవు సహాయము చేయుదువుగాక. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుదువుగాక. ఆయా వ్యసన పరులను విడిపించుదువుగాక. త్రాగుబోతులు కానీ ఏ రకాల బలహీనతలు ఇక్కడికి వచ్చిన వారందరికీ విడుదల కలుగునుగాక. వారిలోని చీకటి శక్తులు తొలగిపోవునుగాక. వెలుగులతో వారు నింపబడుదురుగాక. అలాగే నాయన, ఈ ఏ బాధతో నీ సన్నిధికి వచ్చినా ఆ బాధలు కొట్టివేయబడునుగాక. కుటుంబాలలో ఐక్యత కలుగునుగాక. విడిపోయిన కుటుంబాలు ఇక్కడికి వచ్చినప్పుడు కలపబడునుగాక. అయా ఇదిగో బిడ్డలు నాయన వృద్ధి చెందుదురుగాక. నాయన ఇక్కడ అన్ని విధములుగా ఆ సంఘ క్షేమము జరుగునుగాక, సమాజ క్షేమము జరుగునుగాక. ఈ పట్టణంలో ఆశీర్వాదకరమైన పరిచర్య ఇక్కడ నువ్వు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య ఉన్నత నామములో ప్రార్థించి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీరే కట్ చేశారు. తండ్రి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు క్రీస్తు నామములో ఈ పరిచర్యను ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించుకుందాం. నీ దేవుని గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. స్తుతి ఉన్న విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. స్తుతి ఉన్న పాటలకు విలువలు ఉన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. నా వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా.
జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, జలములలో పడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెగా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవం నీవేనని. అందరం ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని, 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 ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని. అందరం ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని. అందరం కలిసి, అన్ని స్వరాలు కలిసి హృదయపూర్వకమైన ఆరాధన, హృదయపూర్వకమైన ఆరాధన. సర్వాధికారి అయిన దేవుని తన బలమైన సన్నిధిని మన మధ్యకు దిగి వచ్చిన, తన సన్నిధితో మన మధ్యకు దిగి వచ్చిన దేవుని, తన అభిషేకమును మన మీద కుమ్మరిస్తున్న దేవుని, నూతన అభిషేకం ఇస్తున్న దేవుని ఆరాధించ. ఆరాధ్య దైవము నీవే, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని. సీయోనులో నిన్ను చూడాలని, ఆ సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా, గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. చప్పట్లు కొడుతూ ప్రభువుని ఆరాధిస్తున్నాం. మన మధ్యలో ఆయన సన్నిధి వచ్చిన దేవుడు, మనందరినీ హత్తుకున్న దేవుడు, ఎదుగలకు బాడుకున్న ఆ నజరేయుడైన యేసయ్య ఎన్ని యుగాలకైనా ఎన్ని తరాలకైనా విడువని ఎడబాయని దేవుడు.
స్తుతి, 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 స్తుతి.
ఎంతగా స్తుతించినను తగ్గుడేమో.
మహిమ, మహిమ, మహిమ.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి.
రాజుల రాజు, ప్రభువుల ప్రభు, సర్వాధికారి, Almighty God, సర్వశక్తి గల దేవా, నీకు స్తుతి, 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 స్తుతి.
Thank you. Hallelujah. Hallelujah. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడవు దేవా, నీకు వందనాలు. నీ బలమైన సన్నిధిని మా మధ్య ఉంచి ఇంతవరకు మమ్మల్ని నడిపించిన నాయకుడా, మేము ఒట్టివారమైనను మమ్మలను మోయించిన దేవుడవు, నిన్ను మోసే భాగ్యమునిచ్చిన దేవుడవు. కృతజ్ఞతాస్తుతులు నీకే, ఘనత నీకే, మహిమ నీకే, ప్రభావము నీకే. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య ఉన్నత నామములోనే ఈ ఆరాధన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.